అన్నా ఆ బావున సార్ నేను అన్న ఎక్కడదుకు ఉన్నాను మా టీఎస్ సార్ నేనేనేను సార్ అందరనేనేక ఆ నే హాస్పిటల్ లో ఉంటాడ వచ్చిపోతా ఉంటాడ నేను ఉంటాయా నేను అక్కడల చెక్లల పడాయి గాని పడమట నేను పని చేస్తున్నా మా ఏంది మీ కూరగాయల సమస్య రాకపోటనా మేము మలుచు भई <laughs> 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 విజయవాడ ఫెస్టివల్స్ కూడా చేశారు బాగా మీకేమనిపిస్తా ఉందమ్మా ఇవన్నీ చూస్తే ఎక్కడ లేదు విజయవాడ నాకు ఎక్కడ పల్లెమ్మా అక్కడ ఉన్నారు సొంత ఇల్లా అది ఇంకా సొంత ఇల్లు కట్టలేదు ఎన్ని ఎన్ని తోలుతున్నావు నేను పదిహేను పదిహేడు సంవత్సరాలు చదువుతున్నాను సార్ మీ నాన్న ఏం చేసేవాడు లారీ డ్రైవర్ సార్ ఆయన కూడా డ్రైవర్ అన్నా పిల్లల్ని బాగా చదివిస్తున్నావు అవును సార్ ఏంటి స్ఫూర్తి ఏంటి నీకు పిల్లల్ని చదివించాలని ఎందుకు అనిపించింది ఇప్పుడు నా మా ఫీల్డ్ రాకూడదు సార్ వాళ్ళు బాబు బాగుండాలా బాగుండాలి మీ నాన్న డ్రైవర్ అయ్యాడు నువ్వు డ్రైవర్ అయ్యావు అవును సార్ ఇప్పుడు ఎందుకు డ్రైవర్ కావాలి వాళ్ళు ఇప్పుడు తరం మారా వాళ్ళ భవిష్యత్తును బాగా సార్ భవిష్యత్తు మారాలి మారాలి ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తున్నావు సార్ పిల్లల్ని బాగా చదివించడం కోసం ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు పదహైదు వేలు ఇస్తున్నావు నీకు పదమూడు వేలు వస్తున్నాయి కదా వచ్చింది నీకు ఇవన్నీ వచ్చాయి కదమ్మా తల్లికి వందనం ఇచ్చాము మీ ఇంట్లో ఎవరికైనా డబ్బులు వస్తున్నాయమ్మా మీ పెన్షన్లు కానీ వచ్చినా మీ ఎంత మా వయసు ఆయనకో సిక్స్టీ ఫైవ్ అన్నమాట ఆయనకు పెన్షన్ వస్తూ ఉంది అంటే నాలుగు వేలు నలభై ఐదు వేలు వస్తా ఉంది పాపకు పదమూడు వేలు ఇస్తాం ఇప్పుడు మీకు గ్యాస్ వస్తుందమ్మా మూడు సిలిండర్లు మూడు సిలిండర్ల వల్ల నీకు కొంత వెసులుబాటు వస్తుంది ఇప్పుడు ఆయనకు ఇప్పుడు డెబ్బై ఐదు వేలు ఇస్తున్నాం సీఎన్జీ గ్యాస్ కి డీజిల్ కి డిఫరెన్స్ ఎంత ఉంది ఇది వచ్చి తొంభై రూపాయలు అది వచ్చి నూట ఏడు రూపాయలు సార్ దగ్గర దగ్గర పదిహేడు రూపాయలు తేడా ఉంది పదిహేడు రూపాయలు అంటే కిలోమీటర్ ఎంత వ్యత్యాసం ఉంది కిలోమీటర్ వచ్చి ఇది ఏంటండి సార్ గ్యాస్ ఆటో మెయిన్ ట్రబుల్ ఉండదు సార్ ఇది ట్రబుల్ ఉండదు లేదు ట్రబుల్ ఉండవు సార్ స్మూత్ గా ఉంటుంది స్మూత్ గా ఉంటుంది డీజిల్ ఆటోకి ఎక్కువ ట్రబుల్ ఉంటుంది సార్

ఇప్పుడు దీనివల్ల ఏ మాత్రం సంపాదించగలుగుతున్నావు నేను రోజుకొచ్చి ఒక ఎనిమిది వందలు అలాగ వెయ్యి రూపాయలు సంపాదిస్తాను సార్ ఇప్పుడు నీకు దీంట్లో ఉన్నావు నువ్వు దీంట్లో ఓబరైజేషన్లో కానీ ర్యాపిడో కానీ ఎక్కడన్నా ఉన్నావా లేదు లేదు సార్ మాది టీఎంసీ ఆటో స్టాండ్ సార్ అక్కడ ఉండి చేసుకుంటున్నావు అక్కడ బస్ స్టాండ్లో ఉండే మాది ఆటో స్టాండు ఇది మాకు ఏంటంటే ప్రాబ్లం వచ్చింది ఈ బస్సులు ఫ్రీ బస్సుల వల్ల కాదు సార్ మాకు ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ ఒకటి వచ్చింది సార్ ఏది ఆన్లైన్ బుకింగ్ ఇది రాబిట్లో ఆన్లైన్ లో బుకింగ్ కూడా ఉంది దాని మారిపోతాయి పరిస్థితులు మీరు కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఒక అసోసియేషన్ పెట్టి నేను ఒక యాప్ పెట్టి మీకు మీకు కూడా ఆన్లైన్ లో బుక్ చేసి వస్తే ఎత్తుకునే పని లేకుండా ఉంటారు కదా అవును సార్ అవును సార్ గవర్నమెంట్ వల్ల ఆన్లైన్ బుకింగ్ చేస్తే చాలా మంచి సార్ మీకే అసోసియేషన్ పెడతాం అలాగే సార్ మూడు లక్షల మందికి అలాగే సార్ ఎక్కడే ఉంటారో అక్కడే ఉంటారు అలాగే సార్ మీకు మెసేజ్ వస్తుంది అలాగే సార్ మీరు ఇంటి కార్డు ఉన్న కొద్ది దగ్గరలో ఉంటే చేస్తారు సార్ ఈ మూమెంట్ బట్టి నేను కొత్త ఆలోచన వచ్చింది మీకోసరా ఈ రోజు నాకు అలాగ సార్ అప్పుడు ఇంకొంచెం బెటర్ గా వస్తుంది మీకు ఓకే సార్ అ బాగా సాధించినాక నువ్వు ఏం చేయాలనుకుంటున్నావ్ రిటైర్ అయిపోవాలనుకున్నావా లే సార్ 나వు ఊపి ఉన్నంత వరకష్టపడతాను సార్ అంతేనా ఏమన్నా సౌత్ లైక్ ఉంటా అంతనా కానీ సప్లిమెంట్ చేస్తున్నావు ఒక మూడు నాలుగు వేల రూపాయలు నువ్వు కూడా యాడ్ చేస్తున్నావు చూసినా చదువుల కోసం అప్పులు చేస్తున్నారు ఇప్పుడు ఫైవ్ చదువులకు అప్పు చేస్తున్నారు అమ్మా ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తే ఫైవ్ చదువుకు మీరు అప్పులు చేస్తున్నారు ఇప్పుడు ఈ పిల్లలు చదివించడానికి మీరు అప్పులు చేసి ఎంత అమ్మా రూపాయలు కూడా అవుతాను ఇప్పుడు నేను కానీ బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీళ్ళకి ఇప్పించి పావలా వడ్డీకి డబ్బులు ఇచ్చి వీళ్ళు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు ఎట్లా మనం ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యావు నాలుగు పర్సెంట్ పావలా వడ్డీ నేను <Sessizipan> చదువుకుంటాడు <Sessizipan> చాలా మంది పిల్లల్ని చదివించడం కోసం అప్పులు చేస్తున్నారమ్మా వడ్డీ కూడా ఎక్కువైపోతా ఉంది రెండవది కొంతమందికి అది కూడా దొరకకుండా చదివించడం లేదు ఏ చదువు కావాలి చదివి చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్లో కాలేజీల్లో ఇప్పుడు ఇప్పుడున్నావు స్కూల్ ఎందుకో మీకు ఒక నమ్మకం అక్కడ బాగా చెప్తారండి నేను బావలో వడ్డీ పిచ్చి మేడం ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు పే చేసుకుంటారు అప్పుడు మీకు భారం ఉండదు ఎక్కడ పోవాలంటే ఇప్పుడు బస్సులు వెళ్ళిపోవచ్చు అంతేనా వెళ్తున్నావా నీకు భారం తగ్గింది మొన్న పంపించాలి ఎక్కడికి ఆవిడ వెళ్ళిపోతుంది సార్ మొన్నే పంపించాలి ఇప్పుడు ఆయనతో వెళ్ళేదా ఆడవా ఆడవాళ్ళందరూ ఆనందంగా ఉన్నారమ్మా గ్యాస్ ఇచ్చి ఇచ్చా మా పిల్లలు చదివే సార్ మాకు కావాలి అందుకే నేను ఇప్పుడు అనుకున్నా అందరినీ చూపించాలంటే బాబా వంటికే డబ్బులు ఇచ్చేస్తాం గ్యారంటీ లేకుండా వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత రీపే చేసుకుంటారు అలాగే సార్ అప్పుడు మీకు అప్పుల భారం ఉండదు ఏ చదువుకోవాలంటే చదువు చదువుకుంటారు వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది ఇప్పుడు క్లాస్ ఫోర్త్ వచ్చారు సార్ మా అబ్బాయి ఇంటర్లో ఫోర్ సెవెంటీ వచ్చినాయి బాగా చదువుకో ఇక్కడ కావాలంటే అక్కడికొయ చదువుకుంటారు నీ అభిప్రాయం ఏంటంటే నేను చెప్పిందంటేనా ఇప్పుడు నీకు ఏ చదువు కావాలంటే దానికి ఎంత కావాలో డబ్బులు ఇస్తారు నువ్వు చదువుకుంటావు నేను పావల వడ్డీ ఉంటుంది పరం ఎక్కువ ఉంటుంది నువ్వు చదువుకున్నాక పద్నాలుగు డిగ్రీకి పెళ్ళి చేస్తావు ఉద్యోగం వచ్చాక తగ్గిపోతుంది ఇక నమ్మకం ఉంది ఆ బాగా చూపించేంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు చేసే పోవాలి టెక్నాలజీలో కూడా ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు ఇప్పుడు సెల్ ఫోన్ అన్ని పనులు అయిపోతున్నాయి కదా ఆ టెక్నాలజీ నాన్న కదే చెప్పారు ఆయనకు రేపు రాబోయే రోజుల్లో ఈ ఆటో డ్రైవర్స్ కంపెనీ ఒక యాప్ తయారు చేసి ఒక అసోసియేషన్ పెట్టి మీ కుటుంబాలు చదువుకున్న ఉంటారు మీరే రన్ చేస్తారు ఆ కంపెనీ ఎవరు ఎప్పుడు పోవాలి ఎక్కడ పోవాలి ఆ సిస్టమ్స్ ఇప్పుడు పెట్టారు ఇంకొకటి పెట్టారు ఆ సిస్టమ్స్ మనం పెట్టుకుంటాం అప్పుడేంటంటే ఇంట్లో రెస్ట్ తీసుకోవచ్చు టైం దొరికినట్టు పనికి పోవచ్చు ఒక ఇప్పుడేంటి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆటో స్టాండ్కి పోవాలి అంతేనా వెళ్ళిపోతారు అప్పుడు ఆ సమస్యలు వెళ్ళిపోవాల్సిందే రేపు ఆ సమస్య ఉంటుంది ఇంట్లోనే ఉంటారు ఆటో ఆటోలు కూడా ఆటోలో ఉంటారు తిరుగుతూ ఉండాలి కొన్ని పల్లెటూరులో అయితే మళ్ళా పోతు తిరుగు ప్రయాణం కూడా ఎదుర్కోవాలి అవన్నీ ఉంటాయి మనకి రెండు వేల పద్నా రెండు వేల పద్నాలుగు నుంచి మీరే సార్ రోడ్ టాక్స్ ఇచ్చారు సార్ రోడ్ టాక్స్ తీసారు మొత్తం అవును రోడ్ టాక్స్ ఇచ్చారు నాకు ఏంటంటే మీ అందరి జీవితాలు పేదవాళ్ళ జీవితాలు బాగుండాలి మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలని నా కోరిక నేను కష్టపడే దాని ప్రశ్లే కదా మా మనం మా అబ్బాయి ఒక డిప్లొమా అయిపోయింది సార్ త్రిపతిలో కనూను సిద్ధార్థ కాలేజ్లో జాయిన్ చూపించాను సార్ సెకండ్ ఇయర్ అదే మా ఉద్యోగాలు కూడా బాగానే వస్తాయి ఇంకా క్రియేట్ చేస్తాం చాలా కంపెనీస్ ఉంటారు త్రిపలి ఓకే మళ్ళీ ఇంజనీరింగ్కి వెళ్ళారు అట్లా చదువుకోవాలి పిల్లలు చదువుకోవచ్చి వాడు భవిష్యత్ బాగుంట ఇద్దరు కూడా శ్రద్ధ ఉంది చదవాలని కోరుకుంది ఉంది కష్టపడుతున్నారు శ్రమ చేస్తున్నారు ఫోర్ ఫిఫ్టీ వన్ ఫోర్ సెవెంటీకి గొడవపడుతున్నావు అలా చదువుకోవాలి ఎందుకంటే ఈ లైఫ్లో ఎప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది నీకు ఒక ఎవ్రీ డే నీకు జ్ఞాపకం ఉండాల మీ నాన్న ఆటో డ్రైవర్గా పనిచేశామ డ్రైవర్గా పనిచేశా నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి అప్పుడు మీకు నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితాన్ని పుస్తకం ఆలోచన మీ నాన్న చేయాల ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పని తీసుకొచ్చాడు వాటి నాన్న ఆయనకి చెప్పలే అంటే అప్పట్లో ఏంటంటే పేదవాడు పేదవాడుగానే ఉంటుంది

సిఎన్జీ నేను రెండు నుంచి అండి పెట్రోల్ జీవాడుతున్నాను ఆడుతున్నాను సార్ ఎన్ని ఆటోలలో సి ఉంది విజయవాడ ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ ఎక్కడో ఒకటి రెండు ఆటోలు సార్ ఆల్మోస్ట్ మొత్తం సీఎన్జీఏ సార్ ఎనక్ట్రిక్ ఈవీఏ వెహికల్స్ ఉన్నాయి బ్యాటరీ వెహికల్స్ మీరు చాలా తక్కువ సార్ వన్ పర్సెంట్ ఉంటాయి అంతేనండి బ్యాటరీ వెహికల్స్ బ్యాటరీ వెహికల్స్ అవును సార్ ఎన్ని డీజిల్ వెహికల్స్ ఉంటాయి డీజిల్ అసలు లేదు సార్ జీలో జీరో ఆ జీలో ఇవి ఎక్కడో ఒక ఇరవయో పదో అక్కడక్కడ అంతే సార్ వెరీ గుడ్ ఆ పది హండ్రెడ్ పర్సెంట్ చేయాలంటే ఏం చేయాలి కూడా చెప్పేసి చేయించి చేయించచ్చునా ఆ చేయచ్చు సార్ బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తే అవును సార్ పొల్యూషన్ ఫ్రీ అవుతుంది అవును సార్ ఎందుకంటే విజయవాడ ఇప్పుడు ఇప్పుడు నంబర్ వన్ కుది సార్ ముందు అయితే మనకి వర్షం పడితే విజయవాడలో రోడ్లు గుంతలు పడేవి సార్ గుంతలు పడి పట్టించుకునే వాళ్ళు లేరు సార్ ఉండేవాళ్ళు కాదు సార్ ఇప్పుడు ఏంటంటే మనం ప్యాచ్ వర్క్ చేసేస్తున్నారు సార్ ఎక్కడ ఒక ప్యాచ్ వర్క్ ఎక్కువ చేసేస్తున్నారు వస్తున్నారు చేసి వెళ్ళిపోతున్నారు ఒకటే చెప్పాను ఎక్కడా గుంత పడకూడదు భవిష్యత్తులో రోడ్లు కూడా ఒక స్టాండర్డ్ తీసుకొస్తాం అవన్నీ కూడా వస్తే మీకు ఈజీ అయిపోతుంది తిరగడానికి గేట్ కబుర్లు చెప్పండి గేట్ విషయాలు సార్ పిల్లలు సార్ నేను మాకు భవిష్యత్తు నేను ఆసరాగా తీసుకొని అందరికి ఎట్టస్తున్నా ప్రత్యేకంగా మీకు ఏం కావాలంటే రాష్ట్రం మొత్తం అందరూ బాగా చూసుకోవాలి అందుకే గవర్నమెంట్ చేసే ఫండ్ చేస్తూనే ఇప్పుడు ఇచ్చిన పది వరకు బాగా చూపిస్తాం ఇంటర్మీడియట్ బాగా చదిస్తాం ఇప్పుడు వస్తాయి మా కంపెనీలో వస్తాయి అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశం అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి రాబోయే రోజుల్లో ప్రపంచం ఎట్టుందంటే ఇప్పుడు ఈ కొండడు పాప చదువుకున్నాడు చదువుకొని పని కంపెనీనే పెట్టచ్చు కంపెనీ పెట్టి నుంచి ప్రపంచానికి సేవలు చేయాలి ఆ స్థాయికి వస్తుంది అందుకే వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెనర్ అన్నాను ఒకప్పుడు ఒక ఫ్యామిలీ ఒక ఐటీ అన్నాను వాళ్ళు చదువుకొని ప్రపంచం అంత వెళ్ళిపోయి ఆ దేశంలో ఉండేవాళ్ళకంటే మీ లెక్దాయం సంపాదించాలి రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచి ఇతని కంపెనీ పెట్టి ప్రపంచంతో పనులు చేసే పరిస్థితి వస్తుంది నాలెడ్జ్ ఐటీ వల్ల ఆ స్థాయి ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు ఇలాంటి కుర్రాల్ని మంచి నాయకులుగా తయారు చేయాలి ఇప్పుడు ఆయన డ్రైవర్గా ఉండేవి ఇతని ఆలోచన ఏంటి నేను బుక్ చేయాలి ఐటీ చేయాలి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చింది ఇక్కడి నుంచి నాయకత్వ లక్ష్యాన్ని నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు వేల కోట్లు సంపాదిస్తున్నా ప్రపంచం వచ్చి దానికి కారణం నాలెడ్జ్ ఆ నాలెడ్జ్ని ఇతను అక్వైర్ చేసుకుంటే ఏమైనా నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ వన్ గా తయారు చేయాలి ప్రపంచానికి నువ్వు పుట్టినప్పటికీ చిన్నప్పటికీ ఇప్పటికీ మార్పులైన చూస్తున్నారు మీ ఫ్యామిలీ మార్పు చాలా చూసి ఇప్పుడు బాగుంది సార్ ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు వాళ్ళు టెక్నాలజీ వల్ల ఏంటంటే బిల్ కల్ కరెంట్ బిల్ కట్టాలంటే ఇంత ముందు వెళ్ళే వాళ్ళం సార్ ఇప్పుడు ఫోన్ లోనే కట్టుకుంటున్నారు సార్ ఇప్పుడు టీవీ టీవీలో ఏదైనా అమౌంట్ రీఛార్జ్ లో చూసుకుంటాం సార్ నెక్స్ట్ ఏంటంటే మన పథకా ఇది మన గవర్నమెంట్ తరఫున వచ్చినాయి అనుకోండి అది కూడా మనం ఫోన్ లోనే చూసుకుంటాం సార్ వెరీ ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ట్రెడేజెస్ అంటే దేశంలోనే మొదటిసారి వాట్సాప్ పెట్టి అన్ని సేవలు ఆన్లైన్లో పెట్టేశాను మీకు డబ్బులంతా మీ అకౌంట్లో చేస్తున్నా ఎక్కడికి బ్యాంకు కూరబోయే పని లేదు మీ ఫోన్ నుంచే మీరు ఆపరేట్ చేసుకోవచ్చు కూడా ఎప్పటి ఉంటుంది అందుకే నేను కొత్తగా సంజీవని తీసుకొస్తున్నా దానివల్ల మీకు అందరికీ రెండున్నర లక్షలు ఇన్సూరెన్స్ పెట్టాను పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తాను అప్పుడు మీ ఆరోగ్యం పర్ఫెక్ట్గా గా అయితే దానికంటే ముందు మీ ఆరోగ్యం శాశ్వతంగా బాగుండాలంటే మనం తినే తిండి మన అలవాట్లు లైఫ్ స్టైల్స్ కారణం అది కానీ ప్రికాషన్ తీసుకుంటే అసలు మందు తినే పని ఉండదు దానికి ఇప్పుడు శ్రీకారం చుట్టాను దానికి నేను ఇప్పుడు శ్రీకారం చుట్టాను టెక్నాలజీ ద్వారా మీ సెల్ ఫోన్లోనే మీ ఆరోగ్య వివరాలన్నీ ఎప్పటికప్పుడు చెప్తా ఉంటాను ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్ అప్డేట్ చేస్తాం మీరు మీరేం తిన్నారు ఎట్లా ఏమేమి తినాలి మూడు నెలలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేపిస్తాం దాని ప్రకారం మీరేం తిన్నారో కూడా చెప్తాం ఇండి వల్లనే మీ ఆరోగ్యం బాగుండదుగా మందులు వేసుకోవడం కాదు మందులు వేసుకుంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అప్పుడప్పుడు వేసుకుంటాం కరెంట్ ఛార్జ్ కూడా రాబోయే నెల నుంచి పదమూడు పైసలు తగ్గుతాయి నీకు ఇంకా తగ్గిస్తాం ఎనర్జీగా ఎక్కడికక్కడ అన్ని డిపార్ట్మెంట్ని ప్రసాదం చేస్తూ టైం తీసుకుంటాం కూడా మాట్లాడాలి మాట్లాడతాం ప్రజల్లో కూడా ఆ చైతన్య రావాలి వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంటుంది this is not understand what